Welcome to my YouTube channel YAGNA EDUCATIONAL ZONE. నేడే ఏపీ కేబినెట్ సమావేశం. వంద రోజుల ప్రభుత్వ పాలనలో చర్చించే అంశాలు ఇవే. ఆ వివరాలేంటో ఒకసారి ఈ వీడియోలో తెలుసుకుందాం. తెలుసుకునే ముందుగా ఫ్రెండ్స్, ఎవరైనా ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి ఛానల్ని సపోర్ట్ చేస్తారని ఆశిస్తూ ఇక విషయంలోకి వచ్చినట్లయితే ఏపీ మంత్రివర్గ సమావేశం ఈరోజు అనగా బుధవారం జరగనుంది. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అధ్యక్షతన జరగనున్న ఈ సమావేశంలో పలు కీలక అంశాలపై చర్చించనున్నారు. ఈరోజు ఉదయం పదకొండు గంటలకు కేబినెట్ సమావేశం జరగనుంది. కేబినెట్లో కొత్త మద్యం పాలసీకి ఆమోదం ఆమోద ముద్ర మంత్రివర్గం వేయనుంది. వచ్చే నెల ఒకటవ తేదీ నుంచి రాష్ట్రంలో కొత్త ఎక్సైజ్ పాలసీ అమలుపై చర్చించినట్లు తెలుస్తోంది. మద్యం పాలసీపై తమ ప్రతిపాదనలను కేబినెట్ ముందు మంత్రివర్గ ఉపసంఘం ఉంచనుంది. ఉపసంఘం ప్రతిపాదనలపై కేబినెట్లో చర్చ జరగనుంది. విజయవాడలోని అజిత్ సింగ్ నగర్, జక్కంపూడి, వాంబే కాలనీ, కండ్రిక, వైఎస్ఆర్ కాలనీ, నందమూరి నగర్, రాజరాజేశ్వరిపేట, భవానీ నగర్, ఊర్మిళ నగర్తో పాటు రాష్ట్రంలో ఇతర ప్రాంతాల్లో ఏర్పడ్డ వరద నష్టం పైన సమావేశంలో చర్చకు రానుంది. వరద సహాయం, పంట నష్టంకు ఇచ్చే పరిహారంపై, కేంద్రం నుంచి అందే సహాయం పైన కూడా కేబినెట్లో చర్చించనున్నారు. అదేవిధంగా ఈ నెల ఇరవయో తారీఖుతో కూటమి ప్రభుత్వం ఏర్పడి వంద రోజులు కానుండడంతో ఈ అంశంపై మంత్రివర్గ సమావేశంలో ప్రస్తావనకు రానుంది. వివిధ శాఖలు తమ వంద రోజుల ప్రణాళికల ఫలితాలపైన సమావేశంలో చర్చించే అవకాశం ఉంది. వివిధ మంత్రిత్వ శాఖలు ఇచ్చే నివేదికలపైన కూడా ఈ సమావేశంలో చర్చ జరగనుంది. అదేవిధంగా వరద బాధితులకు సహాయంపై ఈరోజు కేబినెట్ సమావేశంలో చర్చించే అవకాశం ఉంది. వంద రోజుల పాలనలో మంత్రుల గ్రాఫ్ను వారికి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అందించనున్నారు. జనసేన మంత్రుల గ్రాఫ్ను డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్కు సీఎం ఇవ్వనున్నారు. వరద సహాయక చర్యల్లో ముఖ్యమంత్రి, మంత్రులు పనిచేసిన తీరును కేబినెట్ అభినందించనుంది. వరద సహాయంలో వరద సమయంలో అధికారుల పనితీరుపైన కేబినెట్లో చర్చించి వారిని మంత్రిమండలి అభినందించనుంది. బుడమేరు గండ్లు పూడ్చడంలో మంత్రి రామానాయుడు, లోకేష్ అధికారులు చేసిన కృషిపైన కేబినెట్లో ప్రస్తావనకు వచ్చే అవకాశం ఉంది. ఇక ఏపీ ఉద్యోగ పెన్షన్లకు సంబంధించి ఎటువంటి అంశాలు కూడా చర్చకు వస్తున్నట్లుగా సమాచారం అయితే ఏదీ లేదు మిత్రులారా.